హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు కూడా గోల్డ్ రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది కదా. మనం గోల్డ్ చేపించుకోవాలంటే ఇప్పుడైతే అస్సలు ఒక్క సవర్ కొనాలంటే లక్ష ముప్పై వేలు అట్లా పడుతూ ఉంది. నేనైతే చాలా తెలివితేటలతో ఉపయోగించే కొనుక్కున్నాను అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆడవారు వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి, వాళ్ళ వాళ్ళ తెలివితేటలను బట్టి గోల్డ్ చేపించుకుంటూ ఉంటారు కదా. అలాగే నేను కూడా నా తెలివితేటలుతో ఒక అంటే గోల్డ్ కొనుక్కోగలిగాను. తెలివితేటలతో అనేసి ఎట్లా అనుకున్నాను అన్నానంటే, మేము ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా ఈ గోల్డ్తోనే, మా బాబు చదువు చదివించాలన్నా ఈ గోల్డ్తోనే, అన్నీ ఈ గోల్డ్తోనేనండి. నాకైతే ఫస్ట్ ఒక సరుడు, ఈ లాకెట్టు అదే ఉన్నింది. తర్వాత ఇవన్నీ కూడా నేను తెలివితేటలతోనే కొన్నానని అనుకుంటున్నాను. ఎలా కొన్నానంటే, నేను షాప్ అతనికి చెప్పేదాన్ని అనమాట. ఇప్పుడంటే పెద్ద పెద్ద షాపులు వచ్చేస్తున్నాయి కదా, తెలిసిన వాళ్ళ షాప్కి వెళ్ళి నేను ఒక గోల్డ్ ఏదన్నా కొనాలనుకుంటే కొంచెం అమౌంట్ సేవ్ చేసుకొని షాప్కి వెళ్ళి అడిగేదాన్ని అనమాట. నేను మూడు నెలల కల్లా నేను కట్టేస్తాను, ఫస్ట్ కొంచెం కట్టి ఆ మాట చెప్పేదాన్ని. తర్వాత వాళ్ళు ఏంటంటే ఇచ్చేవాళ్ళు అనమాట. తర్వాత ఏంటంటే నేను ఆ గోల్డ్ తీసుకున్న తర్వాత అవి బ్యాంకులో పెట్టేసేదాన్ని. బ్యాంకులో పెట్టిన డబ్బులతో గోల్డ్కి కట్టేసేదాన్ని. గోల్డ్కి కట్టేసంటే ఇక్కడ అప్పు తీరిపోయింది. ఇక్కడ బ్యాంకులో ఎనభై పైసలు వడ్డీ అనమాట. అప్పుడైతే ముప్పై పైసలు వడ్డీ అవనింది నేను గోల్డ్ కొనుక్కున్నప్పుడైతే. ఆ ముప్పై పైసలు వడ్డీకి సంవత్సరానికి కట్టాలన్నమాట. సంవత్సరానికి మనం గోల్డ్ అంతా తీసుకోవాలన్నమాట. అట్లాగా నేను గోల్డ్ షాప్లో మూడు నెలలకి అని చెప్పాను కదా, ఆ నెలలోనే కట్టేసేదాన్ని అనమాట. అంటే ఇంట్లో ఏదైనా పరిస్థితులు బాగాలేకపోతే మూడు నెలలు రెండు నెలలు అట్లా ఉండిచ్చేదాన్ని అనమాట. లేకపోతే మరుసటి రోజే గోల్డ్ బ్యాంకులో పెట్టేసుకోవడం, నేను గోల్డ్ షాప్ కట్టేసేదాన్ని. ఇది మటుకు నాకు కొంచెం కొంచెంగా ప్రతి నెల సేవ్ చేసుకుంటా అని చెప్పాను కదా, ఆ సేవ్ సేవ్ చేసిన డబ్బులన్నీ కూడా ఒక చీటీ వేసుకునేదాన్ని. ఆ చీటీ వేసుకొని చీటీ పాడి సంవత్సరం కల్లా నేను గోల్డ్ కుదబెట్టిన గోల్డ్ తెచ్చేసుకునేదాన్ని అనమాట. అట్లా ప్రతి వస్తువుకి నా వస్తువు ప్రతి వస్తువు కూడా నేను అలాగే చేపించుకున్నానండి. ఒక్కటి కూడా అంటే పూర్తిగా కట్టేసిన తర్వాత నా చేతిలో పూర్తిగా డబ్బులు పెట్టుకొని కొన్న వస్తువే లేదండి. అలాగా సంవత్సరానికి ఒక గోల్డ్ కొనుక్కునేదాన్ని. అంటే ఇది నే నా తెలివితేటలే నేను అనుకుంటున్నాను. ఇలా ఎవరు చేస్తారో లేదో తెలీదు. మా అమ్మ అయితే ఈరోజు తీసుకుంటావు, రేపు బ్యాంకులో పెడతావు, అసలు ఏం చేస్తున్నావు ఏందనేసి మా అమ్మ తిట్టేదనమాట. ఇలా చేసుకున్నాను కాబట్టి ఈరోజు ఈ లాంగ్ చైన్ కొనాలంటే అప్పుడు లక్ష ఎనభై వేలు పడిందండి. అక్షరాల ఇది ఏడున్నర సవర్ అనమాట. ఎనిమిది సవర్లు అండి కమ్మలతో కూడా, కాలు సవర్ తక్కువ ఎనిమిది సవర్లు. అప్పుడు లక్ష ఎనభై వేలు పడింది. ఇప్పుడైతే ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఎంతండి? అలాగే మన తెలివితేటలు ఉపయోగించుకుంటే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనుకోకుండా మనం తెలివితేటలు ఉపయోగించాలి. మళ్ళీ మనం మన ఫ్యామిలీ అభివృద్ధిలోకి రావాలంటే, అంటే మా ఫ్యామిలీ ఇట్లా అభివృద్ధిలోకి రాపించుకునేటట్టుగా ఇట్లాగ నేను చేశాను కాబట్టి ఈరోజు గోల్డ్ మిగిలింది, ప్రాపర్టీ మిగిలింది అనమాట. ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ గోల్డ్ ఉందనుకోండి, సంవత్సరానికి ఒకటి చెప్పాను కదా, అట్లా చేయించుకునేది. ఇంకా ఇదంతా కూడా ఒక్కసారిగా గోల్డ్ అంతా బ్యాంకులో పెట్టేసేయడమా, ఒక ప్లాట్ కొనటమా, ఇదంతా మళ్ళీ ఒక రెండు సంవత్సరాలకి అట్లాగా మళ్ళీ గోల్డ్ తీసేసుకోవడం, మళ్ళీ ఏదన్నా ప్రాపర్టీ కొనడం కానీ గోల్డ్ కొనడం కానీ అట్లా చేసేవాళ్ళమి. మా అబ్బాయి చదువుకు కూడా ఈ గోల్డ్ పెట్టి నేను ఎగ్జామ్ ఫీజు కానీ ప్రతి ఒక్కటి కట్టేదాన్ని. అలాగా ఈ గోల్డ్ మన తెలివితేటలు ఉపయోగిస్తే ఈ గోల్డే మనకి అన్నీ సమకూరుస్తుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి.